గాంధీ గారు నమస్తే అండి. ఈరోజు పేర్ని నాని గారు అయితే మరీ తెర మీదకి వచ్చారు. ఈ రోజున ముగ్గురు కలిసి మూడు పార్టీలు కలిసినా సరే ఈ రోజున మోసం చేస్తూ మోస రాజకీయాలు చేస్తున్నారు మాట్లాడుతున్నారు. ఎన్డీఏ కూటమి తప్పుడుగా ప్రచారం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అసలు ఆ పేరు నానిగారు అనేవాడు ఒక దొంగ. వాడు ఎప్పుడేం మాట్లాడతాడో వాడికి తెలియదు. అసలు వాడు వాళ్ళు చేసిన వాడు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మే నెల ముప్పై ఏడో తారీఖు నాడు వాడు ప్రమాణ స్వీకారం చేశారు. మీరు ఎన్ని రోజులకు మీరు అన్నయ్య నెరవేర్చారా? తొంభై తొమ్మిది నెరవేర్చారా? తొంభై తొమ్మిది నెరవేర్చామంటున్నారు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నెరవేర్చామన్నారే. మీరు ఎవరికి ఎన్ని నెరవేర్చారా? మీరు చెప్పిన అన్ని అబద్ధాలే కదా ఎదవా. ఒకటి నిజం చెప్పారా మీరేమన్నా? చెప్పండి, మీరు ఏమి నిజం చెప్పారు? ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకు మీరు ఇస్తామన్నారు. ఇచ్చారా అమ్మఒడి? ఇచ్చారా మీరు? చివరికి ఒక బిడ్డ ఇచ్చి ఒక బిడ్డకి ఇచ్చారు. నాలుగు వేలు చేస్తామన్నారు, మూడు వేలు చేస్తామన్నారు పెన్షను. ఒకసారి చేశారా మీరు? ఐదు సంవత్సరాలు చేసావు మూడు వేలు. ఎలక్షన్ మూమెంట్లో చేసావు. దొంగ మాటలు కదా మీరు మాట్లాడేది. పోలవరం పూర్తి చేస్తానన్నావు, ఆ సంవత్సరం అన్నావు, ఈ సంవత్సరం ఒక ఇరవై ఇరవై అన్నావు, ఇరవై ఒకటి అన్నావు, ఇరవై రెండు అన్నావు, ఇరవై మూడు అన్నావు, మీ పాడి అన్నారు. అంబటి రాంబాబు గారు చెప్పి నేను అబద్ధాలు చెప్పాడు. చేశారా మరి? పూర్తి చేశారా? మరి రాజధాని బ్రహ్మాండమైన రాజధాని ఢిల్లీ తలదని రాజధాని కడతాము, చంద్రబాబు నాయుడు కట్టలేకపోయాడు, చంద్రబాబు నాయుడుకి ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకున్నాను ఇక్కడ, బ్రహ్మాండంగా రాజధాని కడతానని నమ్మబలికారు కదా ఆర్కే గారు. నువ్వు ఆర్కే గారు కూడా చెప్పాడు కదా మేము ఇక్కడే రాజధాని కడతామని. ఆర్కే గారు చెప్పడం ఏంది? ఉమ్మారెడ్డి వెంకటేశ్వర కూడా చెప్పాడు కదా, వాడికి వాడికి తొంభై ఏళ్ళు వచ్చినాయి, వాడు చెప్పాడుగా. మరి నువ్వు కూడా చెప్పావు కదా కొడాలి నానిగా, రాజధాని ఇక్కడే కడతాం, మా నాయకుడు ఎక్కడే ఇల్లు కట్టుకున్నాడని. పనికి మాలిన దద్దమ్మల్లారా, వాళ్ళు ఎక్కి మొత్తం కలిపి ఇరవై ఏడు రోజులు అవ్వలేదు, అప్పుడే అది నెరవేరుస్తారు. ఇప్పుడు ఏమి నెరవేర్చారు చెప్పండి? అవి ఉచిత ఇసుకిచ్చారా? ఎరా మీకు మళ్ళీ రూపాయి అర్ధ రూపాయి పలారం పెట్టలేదురా. మీరు పెట్టిందేంటి? బెల్లం మరమరాలు శనగపప్పు పెట్టారా మీరు. ఈయన పెట్టేది స్టాండర్డ్ పనులు చేస్తున్నాడు ఈయన. ఇసుక ఇసుక ఉచిత ఇసుక ఇచ్చాడా? ఇచ్చాడా? ఇలేదురా. రేపు ఎల్లుండో ఆర్టీసీ బస్సు కూడా ఇస్తున్నాడు, గ్యాస్ బండ్లు కూడా ఇస్తాడు. ఇప్పుడు అసలు అసలు రాష్ట్రాన్ని మీరు రావణ కాష్టం చేస్తే ఆ రావణ కాష్టం కోసం ఢిల్లీకి ఎన్నిసార్లు తిరిగాడు ఇప్పటికి? ఇప్పుడు ఎన్ని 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 పనులు చేశాడు ఇప్పటికి? అమరావతిలో కంప బీకిచ్చాడురా, అమరావతిలో రోడ్లన్నీ బాగు చేయించాడు, చెట్లన్నీ బీకిచ్చాడుగా. ఎన్ని చేయాలరా బాబు మీరు? అసలు తగలబెట్టారు గారు ఈ రాష్ట్రాన్ని, మీరు బూడిద చేశారు తగలబెట్టి. ఎవడో మీరు రండిరా, ప్రమాణం చేద్దారండి మీరు. చంద్రబాబు నాయుడు పనులు చేయలేదని ముప్పై రోజులకి ఎన్ని పనులు చేశారు అనుకున్నారు మీరు? మీరు రెండు సంవత్సరాలు చేసిన పనులు ముప్పై రోజులకు ముప్పై రోజులకు ఒక ఒడ్డుకు చేర్చాడరా. శ్వేతపత్రాలు విడుదల చేశారు, మరి మీరు కూడా చేయండి శ్వేతపత్రం. అబద్ధం ఆడుతున్నారా తెలుగుదేశం వాళ్ళు? నేను తెలుగుదేశం వాదిని కాదు, నేను కాంగ్రెస్ వాదిని. ముండల్లారా, చలి ముండల్లా చలి ముండలరా మీరు. మీరు ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారు? వా వాడిని తీసిపోయి జైల్లో పెట్టా, వీడి మీద కేసులు పెట్టా, ఏ గారు మీరు చేసింది ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు చేసి ఇదే కాదా? అచ్చెన్నాయుడు జైల్లో పెట్టారా? సాక్షాత్ మరి చంద్రబాబు నాయుడు కూడా జైల్లో పెట్టారు కదా, ఏమైనా పట్టుకున్నారా? ఆయన మీద దాడి చేశారు, జైల్లో పెట్టించారు. ఆయన దగ్గర ఏమన్నా అక్రమ సొమ్ము ఏమన్నా పట్టుకున్నారా? మరి రాజధాని మీద భూ భూ భూమి కుంభకోణం జరిగిందన్నారుగా, మరి ఏమన్నా బయట తీయగలిగారా ఐదు సంవత్సరాల్లో? ఎరా మేము రోడ్డును పడితే మమ్మల్ని తన్నిచ్చి, మా మహిళలను కూడా తన్నిచ్చి పేడ ఆర్టిస్టులని, మరి మేము రోడ్డు మీద కూర్చుంటే పోలీసు వాళ్ళతోటి అరెస్టులు చేయించి డొక్కలో తన్నిచ్చి గర్భిణీలు కూడా పోయినాయి కదా మా మా ఆడపడుచులకి కొంతమందికి తంతే, పోలీసులు తంతే నా చేయి కూడా ఇరిగింది కదా. ఎదవల ఎదవ ఎందుకురా కొడాలి నాని నువ్వు మాట్లాడేది? నీకేం తెలుసని మాట్లాడతావు నువ్వు? అందుకే చీకొట్టారు నిన్ను గుడివాడ ప్రజలు. నువ్వు అది ఏదో ఇంత ముంగల ఆ ఎన్టీ రామారావు విజన్ మీద చంద్రబాబు విజన్ మీద గెలిచావు కానీ ఆ రెండుసార్లు గెలవబట్టి మొన్న మనగొడ్డు ఎదుకో గెలిచావు. నువ్వు ఒక మాసోడిరా చెప్పాలంటే. నువ్వు చీపు లెక్కర తాగి చీపు లెక్కర వారం మాట్లాడతావు నువ్వు. చంద్రబాబు నాయుడు గారు ఒక ఇజనగల ముఖ్యమంత్రి, గుర్తుపెట్టుకో నువ్వు. ఆయన పాదాలు పట్టుకొని, ఆయన కాళ్ళు పట్టుకొని, ఆయన బూట్లు మోసే నువ్వు మంత్రివైనా మరి ఎమ్మెల్యే ఏమైనా, లేకపోతే నువ్వేడో నాగపల్లి లారీలు తుడుచుకునేవాడు నువ్వు. లారీలు తుడుచుకోవడానికి కూడా పనికిరావుకి ఇవ్వాలా ఇప్పుడు పనికిరావుకి లారీలు తుడుచుకోవడానికి కూడా నువ్వు నువ్వేదో అనుకుంటున్నావు. నువ్వు దేవుడు చూస్తాడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు న్యాయం చూస్తాడు ఎప్పుడైనా సరే. నిన్నగాక మొన్న ఇప్పుడు అన్నావు కదా నువ్వు నాకు సావు దగ్గరలోకి వచ్చిందని, నిజంగానే వచ్చిందిరా. నీ నీ నీవు నువ్వు ఏదైతే కోరుకుంటావో అదే నీ దగ్గరికి వచ్చింది. అసలు నువ్వు పడరాని పాటలు ఇప్పుడు కూడా పడుతున్నావు అంటే నువ్వు అధికారంలో లే లేనప్పుడు కూడా ఒక ప్రతిపక్ష హోదాలో కూడా లేరు మీరు. మీ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. జనాలు ఎందుకు కొట్టారు మీరు వాళ్ళ ఇంటి మీద పడి? ఏంటి మీకు మీ ఉద్దేశం ఏంది? ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు ఒకళ్ళు, మళ్ళీ చేద్దామనా? మీరు ఎవరిని ప్రేమించారు, ఎవరికి పనులు చేసి పెట్టారు, ఏం చేశారు? మీరు పంచింది మరమరాలు, శనగపప్పు, బెల్లం, ఈ మూడు కది దోశట్ట పోశారు అంతే. మీరు ఎదవల్లారా శాశ్వతమైంది ఒకళ్ళకి కూడా మీరు పెట్టలేదు. ఒకళ్ళకి కూడా ఇదిగో ఈ ప ఈ పదివేలు ఇచ్చాం, ఇరవై వేలు ఇచ్చాం, ఈ ఆటో కొరకు ఈ ఆటో ఇప్పించాం, లేకపోతే ఇదిగో ఈ ఈ ట్రాక్టర్ ఇప్పించాం చెప్పండి మీరు. అసలు అన్ని కుంభకోణాలే కదా బాబు మీరు చేసినన్ని కుంభకోణాలు. మీ కుంభకోణాల మీదే ఆయన సరిపోతుంది కదా శ్వేతపత్రాలు విడుదల చేయటం. మీరు ప్రజల్లోకి రాండిరా మరి, ప్రజలే చెబుతారు సమాధానం. ఏ నియోజకవర్గం వాడు ఆ నియోజకవర్గంలో ప్రజల్లో జరగండి. మీరు చేసిన తప్పులేదని ప్రజలు అడుగుతారు. మా రాజధాని సర్వనాశనం చేసి చేపించారు కదా. నువ్వన్నా ఒక మా ఎంపీ సురేష్, బాపట్ల ఎంపీ సురేష్ చేయలేదా? అబద్ధమా? చెబుతున్నారు కదా రోజు. మా బోర్లు కూడా ఎండిపోయినారు బాబు, ఎట్టి ఇసుక మొత్తం తోలితే.
భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, నీళ్లు లేవు. మరి అరే అసలు మర్చిపోయా ఎదవా, పట్టిసీమ వదిలాడుగా. ఎరా పేరు నాని, ఎరా పట్టిసీమ వదిలాడు కదా, మరి మీరు ఐదు సంవత్సరాలు వదిలేరా? ఎందుకు వదల్లా మీరు? మరి వాళ్ళు నీళ్ళు నార్లు పోసుకుంటున్నారా పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు, ఇటు కూడా పోస్తారు, గుంటూరు జిల్లా వాళ్ళు కూడా పోస్తారు, కృష్ణా జిల్లా వాళ్ళు పోస్తారు. పంటలు చూడు ఎట్ట పండుతాయో. పరమ దరిద్ర దరిద్రుడా, ఎందుకు మాట్లాడతారు? అరే నీకు బిడ్డలు ఉండారా, మాకే లేరు బిడ్డలు, మాకే పెళ్ళాం పిల్లలు లేరు, నీకు పెళ్ళాం పిల్లలు ఉండారు, గుర్తుపెట్టుకో. ఎక్కడ దెబ్బ తగలాలో అక్కడ తగిలిద్ది. ఎవడైనా సరే రైతుల్ని కించపరిచే విధంగా మాట్లాడితే పేడాసిట్లు అన్నారు. ఇయ్యాలైన రాండిరా, మేము రైతులే ఉంటాం. ఇయ్యాలైనా శిబిరాల్లో శిబిరాలు ఎత్తేసాం కదా, రండి. ఇయ్యాలైన రైతులు రై కూర్చొని రైతులు పుట్టలు ఉంటాయి, చూపిస్తాం రండి. దద్దమ్మలారా, ఒకటైనా నీతి నిజాయితీగా మాట్లాడుతుంది చేత కానీ ఎదవల్లారా మీరు. చంద్రబాబు నాయుడు మాట్లాడే అర్హత మీకు ఉందంటారా? ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే ఆయన ఆయన గురించి మాట్లాడే అర్హత మీకు ఎవరికి లేదు, మీ జగన్మోహన్ రెడ్డికి కూడా లేదు, మీకెందుకు ఉంటుంది ఇంకా? దద్దమ్మ దద్దమ్మ మాటలు మాట్లాడబాకరా కొడాలి నానిగా. ఆ పేరు నాని కూడా ఒకడు ఉన్నాడు, పనికి మాలినాడు, వాడు మాట్లాడుతున్నాడు. వాడి కొడుకు ఎందుకు ఓడిపోయాడు మరే? మేము గెలుస్తాం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మాకు వస్తాయి, మీ పాడే మీకు వచ్చేది. అందుకనే నిలేశారు, అటు ఒక మకరం ఇటు ఒక మకరం నిలేసి పదకొండు చేశారు మీకు. ప్రతిపక్ష హోదా కూడా లేదు. సిగ్గు తెచ్చుకోండి. సిగ్గున్న వాళ్ళు అయితే మీరు రోడ్డు ఎక్కి మాట్లాడరు, ప్రెస్ మీట్లు పెట్టరు, సైలెంట్గా ఉంటారు. ప్రజల్లో ప్రజల కోసం మమేకమై ప్రజల్లో తిరుగుతూ ఉంటారు. ఒక్కడైనా ప్రజల్లోకి వచ్చేవాడు ఉన్నాడు రా. ఆ జోగి రమేష్ గారు ఉన్నాడు, వస్తున్నాడు వాడు, వాడు సెక్యూరిటీ కోసం వాళ్ళు రాళ్ళు రాళ్ళు వేపించుకున్నాడు ఇంటి మీద వాడి మనుషులతోటి. మీరు చేసేవన్నీ దొంగ పనులు, దొంగ వ్యవహారాలు, అబద్ధ పనులు. ఆడ బియ్యం బియ్యం ఏందిరా కాకినాడ రేవులో? అరే మీరు ఎవరెవరు బియ్యం ఎత్తింది నేను ఇరవై ఒకటి నుంచి చెబుతానే ఉన్నా, ఇరవై ఒకటి నుంచే చెబుతున్నా. ఏ ఏ మినిస్టర్ బియ్యం ఎత్తున్నాడు, ఏ ఎమ్మెల్యే బియ్యం ఎత్తున్నాడు, సోము వీర్రాజు గారి పేరు కూడా చెప్పారు, బీజేపీలో ఉన్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవాళకైనా సత్యమే జయం. ఒకడు ఎవరినైనా సరే మోసగిస్తే మనమే మోసపోతాం, గుర్తుపెట్టుకో. కొడాలి నానిగా నువ్వేదో అనుకుంటున్నావు, నీ తోలు ఊడిద్ది. నువ్వు ఇదివరకు అన్నట్టు మళ్ళీ కమ్మారి పేరు కూడా ఎత్తబాకు. నిన్న విజయసాయి రెడ్డి గారు ఎత్తున్నానంట, ఏది కమ్మారు చేసే చేస్తున్నారు ఇదంతా అని. ఏరా విజయసాయి రెడ్డి, నీకు వయసు ఎంతరా? డెబ్బై ఆరు అంటే నా మీద ఏడేళ్ళు పెద్దోడి నువ్వు. పరమ దరిద్రుడా, దేనికి మాట్లాడతావు నువ్వు? వయసు వచ్చింది, కాటికి కాళ్ళారు తాపావు, నువ్వు చేసింది ఒక అవినీతి పని. అదేదో వాళ్ళు చెబుతున్నారు, జర్నలిస్టుగా వాళ్ళు చెబుతారు రా ఇది దాంట్లో. మరి దాని గురించి నువ్వు ఏదైనా ఉంటే విశ్లేషణ చెప్పుకో, నీ మంచి ఏందో చెప్పుకో, నువ్వు చేసిన మంచి పనులు చెప్పుకో. అంతేగాని కమ్మారిని అంటావు నువ్వు, కమ్మారిని అంటా నువ్వు సరిపో సరిపోతావు నువ్వు విజయసాయిరెడ్డిగా. కమ్మారు ఎక్కడున్నా సరే నీతి నిజాయితీ పోతారు, ఎవరిని మోసం చేయరు, ఎవరిని అన్యాయం చేయరు, ఎవరిని దుర్మార్గం చేయరు. ఒకళ్ళ నోటికాడ కూడి తీసుకొచ్చి తినరు, గుర్తుపెట్టుకో. కమ్మారు ఎప్పుడు నీతి నిజాయితీ ఉంటారు. ప్రతివాడు కమ్మారు కింద బతికేవాళ్ళు లేరు చెప్పాలంటే ఒక మాటలో, మీతో సహా.
ఏమనుకున్నారు మీరు? మా మా పేరు ఎత్తావంటే విజయసాయిరెడ్డి, నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడున్నా వస్తా, నీకు లేదు నువ్వు రా, మా కూర్చొని మాట్లాడుకుందాం. కమ్మారు ఏం చేశారో, కమ్మారు మీరేం చేశారో, కమ్మారు ఏం చేశారో రాష్ట్రానికి మాట్లాడుకున్నారా? నీ దగ్గర నువ్వు ఏడికి రమ్మమంటే ఆడికి వస్తారా? నేను ఒక్కడనే వస్తా, నువ్వు కూడా ఒక్కడేరా? నువ్వు రాజ్యసభ సభ్యుడివా? పరమ దరిద్రుడా, వయసు వచ్చింది ఎందుకురా బాబు, కాటికి కాళ్ళు ఆరదాపావు, ఎప్పుడు చస్తామో తెలియదు. నేను కూడా అంతే, ఎప్పుడు చస్తానో తెలియదు. తెలుసా మనకేమన్నా? దేనికిరా ఇట్లాంటి లిచ్చ పనులు చేసేవాడివి? ఎవడైనా ఇప్పుడు రాధాకృష్ణ ఏం చేశాడు నిన్ను? వంశీబాబు వంశీ ఏం చేశాడు? ఏం చేశారా మిమ్మల్ని? కమ్మాడికి పుట్టడమే ఇదా? మాట్లాడితే కమ్మని తిడతా. నేను చెప్తున్నా విజయసాయిరెడ్డి గుర్తుపెట్టుకో. నేను ఇప్పుడు చెప్పా, నువ్వు నీవు చెప్పినా నేను వస్తా, లేదు నువ్వు చెప్పు, నేను నా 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 దగ్గరకు రా, నేను చెబుతా. రెండే రెండు మాటలు తేల్చుకుందాం, కూర్చొని తేల్చుకుందాం. కమ్మడు ఏం చేశాడా, మీరేం చేశారా అనేది. పిచ్చి పిచ్చి వాగుడు వాగితే నేను చెబుతున్నా, ఇక ఇక నువ్వు పెద్దవాడివని గౌరవిస్తున్నా, గౌరవం కూడా ఉండదు ఇక నీకు, గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే దారి. జై అమరావతి, జై జై అమరావతి.